ఎంత గొప్ప కూతుర్ని కన్నారండి. నా 20 ఏళ్ల సర్వీసులో ఇంత బరి తెగించిన అమ్మాయిని చూడలేదు. అసలు మీ అమ్మాయికి మగోళ్ళ మీద ఉన్న శ్రద్ధ కొంచెం అన్నా చదువు మీద ఉంటే బాగుండిపోయేది. చూడండి, మీ కూతురు మీద మచ్చబడితే మీరు భరిస్తారేమో కానీ నా కాలేజీ మీద మచ్చబడితే నేను భరించలేను. అసలు మీ అమ్మాయికి ఎప్పుడో టీసీ ఇచ్చేద్దాం అనుకున్నాను. ఏది కాలేజీకి వస్తే కదా. ఇదిగోండి మీ అమ్మాయి టీసీ, ఎక్కడుందో ఎత్తుక్కోండి. మీకు మీ అమ్మాయికి.
ఏంట్రా ఇది ఎక్కడుంది?
రైతులు వర్షాల కోసం చూసినట్టు దీని చూపులన్నీ మొగాళ్ళ కోసమే కదరా.
ఛే, ఏం బతుకురా దీంది.
ఎందుకు బాబు పరాయి అమ్మాయి గురించి అలా మాట్లాడుతున్నారు?
మీకేం తెలుసు అంకుల్ తన గురించి? ఒకే సమయంలో ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ని ఒకేసారి మెయింటైన్ చేస్తుంది తెలుసా?
అయినా దీన్ని కాదురా, దీని పేరెంట్స్ అనాలి. అసలు ఇలాంటి వాళ్ళు ఎందుకు బతుకుతారా బాబు? ఛ!
రే
రే మామా, నువ్వేంట్రా ఇక్కడ? ఎలా ఉన్నావురా? స్వాతి ఎలా ఉంది?
బానే ఉన్నాను రా.
రేయ్, ఎన్ని రోజులైందిరా నేను చూసి.
రే అమ్మెలా ఉందిరా?
బానే ఉందిరా, పర్వాలేదు. నువ్వేం బెంగ పెట్టుకోకు. అయినా మేమంతా ఉన్నాం కదరా.
Thanks రా.
ఇక్కడ నువ్వు
క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తున్నాను రా, ప్యాసింజర్ కోసం వెయిటింగ్.
బాబాయ్, బాబాయ్, ఏంటిది?
గీతపై మేము కన్న కలలన్నీ కలలుగానే మిగిలిపోయాయిరా. కానీ తను కన్న కలలు మాకు కన్నీళ్ళనే మిగిల్చాయిరా. మీ పిన్నికి తొందర ఎక్కువరా. గీత మంచి పనులు చేసేటప్పుడు హడావిడి చేయటంలో నాకంటే తనే ముందుండేదిరా. ఇప్పుడు కూడా నాకంటే తనే ముందు వెళ్ళిపోయిందిరా.
బాబాయ్, బాబాయ్,
పిల్లల్ని అభిమానించటమే కాదు, అనుమానించాలని కూడా గుణపాఠం నేర్పిందిరా నా కూతురు. మేము చచ్చిపోతున్నందుకు మాకు బాధగా లేదురా, కానీ దాని భవిష్యత్తు ఎలా ఉంటుందో అని నాకు బాధగా ఉందిరా.
గీతకి కాదు బాబాయ్, తనకు మేమున్నాం.
అంత మాట అన్నారు. చాలు చాలురా, చాలు.
చరణ్, ప్యాకెట్ ఓపెన్ చేయరా, ప్రాణం పోతుందిరా, పిచ్చెక్కిపోతుంది.
ఓ కమాన్ గీత, ఇది నీ విల్ పవర్కి ఒక టెస్ట్. నువ్వు ఎంతసేపు కంట్రోల్ చేసుకోగలవు చూద్దాం.
నా వల్ల కాదురా, ప్లీజ్ త్వరగా ఇచ్చేవా.
తీసుకో.
గీత.
రేయ్, ఎవడ్రా నువ్వు?
గీత వెళ్దాం పదా.
నా ఫ్లాట్కి వచ్చి నా లవర్ని పిలుస్తున్నావు, అసలు ఎవడ్రా నువ్వు?
గీత వెళ్దాం పదా.
ఏయ్ ఏంట్రా, నీకోసారి చెప్తే అర్థం కాదా?
గీత పద వెళ్దాం.
ప్లీజ్ వాసు, నాకు అది కావాలిరా, తల తిరిగిపోతుందిరా.